దమ్ముంటే చూపించేయాలి. చూపించేశాం.
ఛాంపియన్స్ ట్రోఫీ మంచి స్టార్ట్ చేశాడు ఫస్ట్ మ్యాచ్. దాని తర్వాత మరీ ఎక్కువ రన్స్ చూడలేదు. బాల్ రైఫల్ ఎంపైర్ అక్కడ వెరీ ఎక్స్పీరియన్స్.
కానీ ఎస్పెషల్లీ రోహిత్ శర్మకి అగేన్స్ట్ స్పిన్నర్ ఏమన్నా తీసుకొస్తారేమో అనుకున్నాము. కానీ ఇక్కడ చూడండి, ఎఫర్ట్లెస్ పుల్ షాట్స్. ఆ వెయిట్, ఆ బ్యాట్ గ్రిప్, రెండు చేతుల మధ్యలో కొద్ది గ్యాప్ ఉంటుంది.
రాయుడు నోటీస్ చేస్తే ఫస్ట్ ఇన్నింగ్ ఇండియా బౌలింగ్ చేసినప్పుడు అస్సలు న్యూ బాల్ స్వింగ్ అవ్వలే, కానీ ఇక్కడ కొంచెం స్వింగ్ దొరుకుతుంది. బాల్ డెఫినెట్లీ గాల్లో.
డెఫినెట్ గా ఈవినింగ్ కొద్దిగా కూల్ డౌన్ అయినట్టుంది, అందుకోసం కొద్దిగా స్వింగ్ అనేది కనిపిస్తుంది. కానీ కంట్రోల్ స్వింగ్ చేయలేకపోతున్నారు న్యూజిలాండ్ బౌలర్స్. చూడాల్సి ఉంటుంది స్పిన్ ఏమన్నా తొందరగా.
లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ ఉన్నారు. Who is your go to option?
నాకు తెలిసి రచిన్ రవీంద్ర అని అనుకుంటున్నాను.
పర్ఫెక్ట్ ప్లేస్మెంట్ కూడా. Good start from Indian captain. Already 8 balls లో 12 కి వెళ్ళిపోయాడు రోహిత్ శర్మ.
బ్రిలియంట్ ఇంపాక్ట్ ఇక్కడ కోచ్ గౌతమ్ గంభీర్ అన్నట్టు ఇంపాక్ట్ కావాలన్నాడు ప్లేయర్స్ నుంచి. ఆ ఇంపాక్ట్ చూపిస్తున్నాడు captain Rohit Sharma, leading from the front.
Runs అయితే వస్తూనే ఉన్నాయి. క్లియర్ గా ఇక్కడ ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్ లో అనుభవం అయితే మిస్ అయిపోయింది. మ్యాట్ హెన్రీని మాత్రం తప్పకుండా మిస్ అవుతున్నారు. మనకు తెలుసు ఎలా ప్రభావితం చేశాడు ఎంటైర్ టోర్నమెంట్ లో. క్లియర్ గా లైన్ లెంగ్త్.
దానికి కారణం ఏంటంటే ఆ షాట్ వేయాలంటే భయపడుతున్నారు న్యూజిలాండర్స్. ఏం చేస్తారంటే గుడ్ లెంత్ వేస్తానికి వెళ్తున్నాడు, గుడ్ లెంత్ కూడా స్టంప్స్ మీద నుంచి ఆ బాటమ్ హ్యాండ్ ఫ్లిక్ ఆడుతున్నాడు. అలాంటి ఫియర్ క్రియేట్ చేస్తాడు రోహిత్ శర్మ. 2023 నుంచి పవర్ ప్లే లో చూస్తున్నాం స్ట్రైక్ రేట్ ఆఫ్ 123. Travis Head
Time, అతని దగ్గర టైం ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము ఎంత ఈజీగా ఏ స్పీడ్ లో అయినా వేయండి, ఏ లెంత్ అయినా వేయండి, అతని దగ్గర బ్యూటిఫుల్ ఆ ఒక fraction of a second late ఆడతాడు. ఆ లేట్ ఆడటానికి ఎందుకంటే ముందే పిక్ చేస్తాడు లెంత్ కానీ లైన్ కానీ. తనలో ఉన్న స్పెషాలిటీ అది. Little
రెండు కళ్ళు సరిపోవు, అలాంటి షాట్లు ఆడుతున్నాడు. 22 for no loss India.
అవనివ్వండి. మీరెంచుకోండి కొత్త బిర్లా ఓపస్ పెయింట్స్.
అయితే చూడండి, ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ వచ్చింది. ఆ ఫ్యామిలీ అడుగుతున్నారు ఇక్కడ ఏంటి రోహిత్ శర్మ బేసికల్ ట్వీట్ రోహిత్ శర్మ 20 ఓవర్లు ఆడితే.